కేంద్ర ప్రభుత్వం అనుసరిస్తున్న విధానాలతో మెడికల్ సేల్స్ ఉద్యోగులు నష్టపోతున్నారని టీఎంఎస్ఆర్యు కోశాధికారి కిరణ్ అన్నారు. సిద్దిపేట పట్టణంలో ముస్తాబాద్ చౌరస్తా నుంచి ప్రధాన రహదారుల మీదుగా మెడికల్ సేల్స్ అండ్ రిప్రజెంటేటివ్ ఉద్యోగులు బైక్ ర్యాలీ నిర్వహించారు. ఈ సందర్భంగా కిరణ్ మాట్లాడుతూ ప్రభుత్వ ఆసుపత్రుల్లో, ఇన్స్టిట్యూషన్లలో మెడికల్ సేల్స్ అండ్ రిప్రజెంటేటివ్ ఉద్యోగులను అనుమతించాలని డిమాండ్ చేశారు. అలాగే మందులపై ధరలను కూడా నియంత్రించాలని కోరారు.
All India Federation of Medical Representative Association of India పిలుపు మేరకు ఈరోజు 20వ తేదీ డిసెంబర్ రోజున మేము సిద్దిపేట బ్రాంచ్ తరపున ఒక్కరోజు సమ్మెలో పాల్గొంటున్నాము. ఈ సమ్మె యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే, కేంద్ర ప్రభుత్వానికి మేము డిమాండ్ చేస్తున్నాం, మా యొక్క సేల్స్ ప్రమోషన్ యాక్ట్ 1976ను పునరుద్ధరించాలి, అదేవిధంగా దానికి భద్రత కల్పించాలి. అదేవిధంగా మాకు ప్రభుత్వ ఆసుపత్రిలో పనిచేసే వెసులుబాటు కల్పించాలి మరియు ఇన్స్టిట్యూట్లలో పనిచేసేది మాకు హక్కుగా భావించాలని కేంద్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా మనం చూస్తే ఈరోజు కేంద్ర ప్రభుత్వం యొక్క నిలువెత్తు పోకడలకు పోయి మన యొక్క యాజమాన్యాలకు విచ్చలవిడిగా వాళ్ళ యొక్క ఫార్మా రంగాలకు అనుమతులు ఇచ్చుకుంటూ ఎటువంటి వైద్య మందుల పైన ఎటువంటి నిర్ణీత రేటు అనేది ఉండకుండా మందులపైన మరియు అదే వైద్య పరికరాలపైన అడ్డగోలుగా రేట్లు పెంచుకుంటూ పోతూ ఉన్నారు. ఇది ఇలాగా జరిగితే రేపున్న రోజులలో మా సామాన్యుడికి మందులు కొనడం చాలా కష్టంగా మారుతుంది. సో దానిపైన మేము సిద్దిపేట మెడికల్ రిప్రజెంటేటివ్ మరియు ఎఫ్ఎంఆర్ఐ, ఆల్ ఇండియా ఎఫ్ఎంఆర్ఐ పిలుపు మేరకు వైద్యుల మందుల ధరలపై అదేవిధంగా వైద్య పరికరాలపై జిఎస్టీ కూడా ఎత్తివేయాలని డిమాండ్ చేస్తున్నాం.